బొందలైంది మొత్తం కంప్లీట్గా. ఇంత భయంకరంగా ఉన్నది మెయిన్ సెంటర్ మందమర్రి మార్కెట్లో. ఈ వాహనదారులు చూడండి ఎంత ఇబ్బంది పడుకుంటా వాళ్ళు పోతున్నారో, ఎంత ఇబ్బంది పడుకుంటా పోతున్నారో ఒక్కసారి మీరు చూడుర్రి స్వయంగా. ఇంకా మొత్తం ముందడి పోతా చూపెడతా మీకు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇక చూడండి ఆటో చూడండి ఎట్లా పోతుంది నాకు చూడు, వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారు. మందమర్రి మార్కెట్లో మెయిన్ మెయిన్ సెంటర్లో ఒక్కసారి చూడండి ఈ రోడ్డు పరిస్థితి. ఇంకా నేను మీకు చూపెడతా. ఇంకా ముందడి పోదాం, ముందడి పోదాం. చూడండి ఏ విధంగా ఉందో మెయిన్ సెంటర్లో ఎంత ఇబ్బంది అవుతుందో చూడండి పబ్లిక్. అగో ఇది మారదా చూడండి, ఏంది ఇది అసలు మందమర్రి మున్సిపాలిటీ. ఈ రోడ్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నారు కదా. మొత్తము బొందలు బొందలు అయింది, బొందలు బొందలు అయింది మొత్తం కంప్లీట్గా. ఇంత భయంకరంగా ఉన్నది మెయిన్ సెంటర్ మందమర్రి మార్కెట్లో. ఈ వాహనదారులు చూడండి ఎంత ఇబ్బంది పడుకుంటా వాళ్ళు పోతున్నారో, ఎంత ఇబ్బంది పడుకుంటా పోతున్నారో ఒక్కసారి మీరు చూడుర్రి స్వయంగా. ఇంకా మొత్తం ముందడి పోతా చూపెడతా మీకు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఇక చూడండి ఆటో చూడండి ఎట్లా పోతుంది నాకు చూడు, వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారు చూస్తున్నారు కదా. ఇది మందమర్రిలో రోడ్ల పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో.
ఇంకా ముందర పోదాంపా, ఇంకా చూపెడతా. నమస్తే అమ్మ, నమస్తే. మన రోడ్లు అవే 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 వాటి కోసమే బ్రదర్. నమస్తే అన్న. ఇగో ఈ విధంగా ఇంత భయంకరంగా ఉంటే ఈ వాహనదారులు ఎట్లా పోతారు? ఒకసారి ప్రజాప్రతినిధులు ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాలైనా కూడా ఈ మెయిన్ సెంటర్లో ఈ రోడ్డు ఎందుకు వేయలేకపోతున్నారు, కారణాలు ఏంటియో తెలియదు. ఇగో ఈ విధంగా ఉంది రోడ్డు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదే పరిస్థితి, ఇదే మొత్తం బురదమయము, లొందలు, పొక్కలు. చూడండి ఏ విధంగా ఉందో. చూశారు కదా మందమర్రిలో మెయిన్ సెంటర్లో ఉన్న రోడ్డు పరిస్థితి. ఎందరో రాజకీయ నాయకులు మారిండ్రు, రోడ్డు మాత్రం మారలేదు. మందమర్రి ప్రజలు వాళ్ళ దృష్ట్యా ప్లస్ వాహనదారుల దృష్ట్యా ఈ వీడియో తీసి నేను అంటే వీడియో తీసి నేను పెడుతున్నా. దీనికి సంబంధించిన అధికారులు మన Chennur M L A Vivek sir, municipality municipality commissioner గారు అందరూ కూడా చొరవ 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 చూపి ఈ మందమర్రి మార్కెట్లో మెయిన్ సెంటర్లో ఉన్న ఈ రోడ్డును మరమ్మతులు చేయడం లేదా మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నా. అందరి తరఫున, మందమర్రి ప్రజల అందరి తరఫున నేను విన్నవించుకుంటున్నా. మన ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి ప్రత్యేకంగా విన్నపం తెలియజేస్తున్నా. అదేవిధంగా మందమర్రి మున్సిపాలిటీ కమిషనర్ గారికి కూడా నా విన్నపాన్ని తెలియజేస్తున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రజలందరి కోసం.